Welcome to BT News. జనగామ జిల్లాకి సర్ధార్ సర్వాయి పాపన్న పేరు నామకరణం చేయాలని గౌడ సంఘం ఆధ్వర్యంలో జనగామ కలెక్టర్ కార్యాలయం వద్ద దీక్ష. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు జనగామ జిల్లాకి సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని మాత్రమే అడుగుతున్నాం. అన్ని రాజకీయ పార్టీలు మా గౌడ సంఘంలో ఉన్నాం. అందరం కలిసి చేస్తున్న ఈ కార్యక్రమం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. కొంతమంది వ్యక్తులు, శక్తులు ఈ కార్యక్రమాన్ని వేరే విధంగా చిత్రీకరిస్తున్నారు. ఎవ్వరు కూడా ప్రభుత్వ వ్యతిరేక సభగా భావించవద్దు. ఇచ్చిన వాగ్దానాన్ని మాత్రమే అమలు చేయాలని కోరుతున్నాం. వాగ్దానం ఇచ్చినందుకు, ఓట్లు వేసి గెలిపించినందుకు కనుకే అడిగే హక్కు మాకు ఉంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సర్దార్ సర్వాయి పాపన్న పేరు నామకరణం చేయాలని కోరుకుంటున్నాం.
విలేకరులు దయచేసి ఇక్కడ కూర్చోవలసి కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఒక పాట పాడుతారు, వినండి.
అయితే యాదాద్రి భువనగిరి జిల్లా గోపా అధ్యక్షులు బొమ్మకంటి
మీరు రెచ్చిపోయి ఉరికి రావద్దు, దండం పెడతాను మీకు అందరికీ నమస్కరిస్తున్నా. ప్రతి ఒక్కరికి మాట్లాడే అవకాశం ఇవ్వాలి మీరు తప్పకుండా మాట్లాడాలి.
కుమార్ గారు ఇచ్చేశారు. మడిపల్లి ఉదయ్ కుమార్ గౌడ్ గారు వారికి.
ఇటుపక్క మన గౌడ బంధువులందరూ పెద్దలు వచ్చారు, వారందరూ పరిచయం చేస్తున్నాం తర్వాత.
బాలకృష్ణ గారు, అదేవిధంగా గౌడ ఐక్య సేవల సమితి మహిళా విభాగం.
పెద్దలందరికీ, దీక్షలో కూర్చున్న పెద్దలందరికీ, గౌడ సభ్యులందరికీ నమస్కారము. మీడియా మిత్రులకి నమస్కారము. నేను ఎండి పీడియాట్రిక్ చిన్నపిల్లల వైద్యుని వారాహి హాస్పిటల్లో. నేను సర్వాయి పాపన్న.
పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ గారు మరి వెంటనే చొరవ తీసుకొని పాపన్న వర్ధంతి వచ్చే నెల 2 ఏప్రిల్ 2న ఆయన వర్ధంతి ఉంది కాబట్టి మరి వర్ధంతి లోపు పాపన్న జిల్లాగా పేరు మార్చు మరి వెంటనే గెజెట్ విడుదల చేయాలని చెప్పి మేము అన్ని సంఘాల నుండి, అన్ని సామాజిక వర్గాల నుండి, అన్ని వర్గాల ప్రజల నుండి మేము ఈ రోజు విజ్ఞప్తి చేస్తున్నాం.
సర్దార్ సర్వాయి పాపన్న సినిమా హీరోని. కాంగ్రెస్ పార్టీ గత మేనిఫెస్టోలో సర్దార్ పాపన్న పేరు జనగాం జిల్లాకు పెడతా చెప్పేసి డిలే చేసింది కాబట్టి ఈనాడు ఉవ్వెత్తున తెలంగాణలో గౌడ సోదరులందరూ ఇక్కడ నిరాదీక్ష చేయడం జరిగింది. ప్రభుత్వానికి మేము ఒకటే మనవి చేస్తున్నాం, తొందరలో మీరు సర్దార్ పాపన్న పేరు జిల్లాకు అనౌన్స్ చేస్తారని నేను భావిస్తున్నాను. నువ్వు మాట్లాడు.
గౌడ సంఘాల సమన్వయ వేదిక ఈ సమావేశ అధ్యక్షతగా నేనున్నాను. మా ఉద్దేశం ఒకటే, ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరును పెట్టాలని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టింది. ఆ పెట్టిన దాన్ని మాత్రమే మేము అడుగుతున్నాం. మేము అడుగుతున్నాము, అడగడంతో స్టార్ట్ చేస్తున్నాం. దీని ఇది ఒక నిరసన సభ కాదు లేదా ఇంకొకటి కాదు. దీన్ని జయప్రదం చేయాలని చెప్పి మేము అన్ని సంఘాల తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ జిల్లాకు సర్వాయి పాపన్న జిల్లాగా పేరు పెట్టాలి. రెండో విషయం ఏమంటే, కొంతమంది వ్యక్తులు, శక్తులు ఈ సభను భగ్నం చేయడానికి ఇతర విధాలుగా చిత్రీకరిస్తున్నారు. ఇది ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు. అన్ని రాజకీయ పార్టీలు అన్ని మా గౌడ కులంలో కూడా ఉన్నాయి. అందరం కలిసి చేస్తున్న సభ. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టులు అందరూ కలిసి చేస్తున్న సభ ఇది. కాబట్టి దీనికి ప్రభుత్వ వ్యతిరేక సభగా భావించొద్దు. దయచేసి మీరు చెప్పిన వాగ్దానాన్ని అమలు చేయాలని మాత్రమే మేము కోరుతా ఉన్నాం. మా గౌండ్లందరూ మీరు ఆ మాట చెప్పినందుకు మీకు ఓట్లేసిర్రు, గెలిపించిర్రు. గెలిపించిన తర్వాత అడిగే అధికారం మాకున్నది కాబట్టి అడుగుతున్నాం. దయచేసి తక్షణమే స్పందించాలని కోరుతున్నాం.
నారాయణ గౌడు, నేను గౌడ సంఘాల సమన్వయ వేదిక ఆహ్వాన కమిటీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు జనగామ జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద మన సర్వాయి పాపన్న జనగామ జిల్లా సాధన కోసం మరి ఒక్కరోజు దీక్ష కార్యక్రమం మరి అన్ని గౌడ సంఘాల ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో 2023లో మా ప్రభుత్వం వస్తే మేము సర్వాయి పాపన్న జనగామ జిల్లాగా మారుస్తామని చెప్పి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో ప్రకటించడం జరిగింది. మరి వారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు పూర్తవుతున్న సందర్భంగా మరి ప్రభుత్వం చెప్పిన విధంగా వాళ్ళు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఆధ్వర్యంలో చెప్పిన విధంగా మరి వెంటనే మరి గెజిట్ విడుదల చేసి సర్వాయి పాపన్న జనగామ జిల్లాగా పేరు మార్చాలని చెప్పి మరి అన్ని గౌడ సంఘాలు, అన్ని బహుజన సంఘాలు, సబ్బండ వర్గాల ఆధ్వర్యంలో ఈరోజు ఈ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా నేను చేపట్టిన ఈ దీక్ష ఏ ప్రభుత్వానికి కానీ ఏ ఒక్క వ్యక్తికి వ్యతిరేకం కాదు. వాళ్ళు చెప్పిన విధంగా వెంటనే పాపన్న జిల్లాగా పేరు మార్చాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇది శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా చేపట్టిన దీక్ష కాబట్టి మరి ఈ దీక్షకు అన్ని సామాజిక వర్గాలు, కుల మతాలకు అతీతంగా విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అన్ని వర్గాల ప్రజలకు మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి పెద్దలు.